ఏమేమి నేర్చుకుంటున్నారు ఇక్కడ? ఎవరైనా ఒకళ్ళు చెప్తారా? ఒకళ్ళు లేచి చెప్పండి, ఎవరైనా ఒకళ్ళు.
మహాశివరాత్రి గురించి, హోలీ పండుగ గురించి నేర్చుకున్నాం సార్.
స్వతంత్ర సమరయోధుల గురించి ఎవరి గురించి నేర్చుకున్నావా? నిన్న ఎవరి గురించి చెప్పారు గురువు గారు?
సంభాజీ మహారాజ్.
శంభాజీ మహారాజ్ గురించి. Very good. తను శ్లోకం చెప్తుంది, విందాం అందరం. చెప్పమ్మా.
ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే సూపజాయతే సంకాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. దీని యొక్క భావం ఏమంటే, ఇంద్రియ విషయాల గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఉంటే వాటి యందు మనిషికి ఆసక్తి ఏర్పడుతుంది. ఆసక్తి వలన కోరిక పుడుతుంది. కోరిక వల్ల కోపం జనిస్తుంది.
చాలా బాగా చెప్పావు, చాలా బాగా.
పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవః. దీని యొక్క భావం ఏమంటే, ఆహారం వలన సమస్త ప్రాణులు జీవిస్తున్నాయి. వర్షం వలన ఆహారం ఉత్పన్నమవుతుంది. యజ్ఞము వలన వర్షం పడుతుంది. యజ్ఞము కర్మ వలనే సాధ్యమవుతుంది.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Third class sir.
అమ్మా?
Third class
Third class, very good. ఏం చెప్తున్నావు నువ్వు?
శ్లోకం సార్.
చెప్పు.
క్రోధోద్భవతి సమ్మోహః సమ్మోహ శృతి విభ్రమః శృతి భ్రంశాన్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యసి. దీని యొక్క భావం ఏమంటే, కోపం వల్ల మోహం కలుగుతుంది. మోహం వలన జ్ఞాపక శక్తి నశిస్తుంది. దాని వలన బుద్ధి నశించి చివరికి మనిషి పతనమైపోతాడు.
Very good, very good.
జయ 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 హే భారతి, జగమంత కోరు నీ సంస్కృతి. జయ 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 హే భారతి, జగమంత కోరు నీ సంస్కృతి. జీవజాతులకు అంతే లేదు, జీవజాతులకు అంతే లేదు, వైరుధ్యానికి తావే లేదు. సర్వ సుగంధ సులేపితలింగ బుద్ధి వివర్ధన కారకలింగ సిద్ధ సురాసుర వందితలింగ తత్ప్రణమామి సదా శివలింగ తత్ప్రణమామి సదా శివలింగ.